Movie shooting and ఎర్రచందనం మొత్తం కూడా వాటర్ కాలువలో పడిస్తే మొత్తం కూడా ఒక సముద్రంలో కలుస్తుందని. అండ్ బోర్డుకి లెఫ్ట్ లో చూస్తే ఒక చిన్న పాయ కనిపిస్తుంది కదండి. ఆ ఒక పాయ ఏంటంటే మారేడుమిల్లి నుంచి వచ్చే వాగండి ఇది, Maredumilli. So I think Pushpa movie మొత్తం కూడా అక్కడే తీయడం జరిగింది. అండ్ గేట్ వాల్స్ అండ్ అక్కడ కూడా ఒక చిన్న ఇదిగా ఉంటుంది, ప్రాజెక్ట్ కూడా ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ కూడా పడేసేసరికి మొత్తం కూడా ఇలాగ వచ్చేస్తుంటాయి. అండ్ ఇక్కడే తీయడం జరిగింది. అండ్ ఇక్కడ నుంచి కూడా మనకి మార్నింగ్ నుంచి అండ్ ఎప్పుడెప్పుడు ఎదురు చూసిన view point Papi Hills and Papi కొండలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అండ్ అందరూ కూడా అనుకోవచ్చు, బాబు ఇక్కడ నుంచి మనకి పాపికొండలు స్టార్ట్ అవుతున్నాయి కదా, అండ్ ఇప్పటి వరకు చూసినా కూడా పాపికొండలు కదా, అండ్ వీటికి ఎందుకు పాపికొండలు అంటారు, అంటే ఏమన్నా దీనికి ఏమైనా చరిత్ర ఉందని. సో అలాగే ఈ యొక్క పాపికొండలు కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తానండి. సో నాకు వాయిస్ రికార్డింగ్ అనేది, సో అందరూ కూడా ఎక్కడ కూర్చున్నా ఎక్కడ నిలబడినా కూడా నేను చెప్పే ఒక పాపికొండల స్టోరీ నిశ్శబ్దంగా ఒక 8 నిమిషాల పాటు ముందుకు కొనసాగిస్తూ నేను చెప్పే ఒక పాపికొండల స్టోరీ 5 నిమిషాల పాటు నిశ్శబ్దంగా వినండి. వచ్చిన గెస్ట్ మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తారంటే ఈ యొక్క పాపికొండలకి, ఈ యొక్క పాపికొండలో చాలా ప్రశాంతమైన క్లైమేట్ ఉంటుంది కాబట్టి సో వచ్చిన గెస్ట్లు మళ్ళీ మళ్ళీ వస్తుంటారు. సో ఈ యొక్క పాపికొండల స్టోరీ నుంచి మీకు అందరూ కూడా ఒక చిన్న క్వశ్చన్ కూడా అడగడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పిన వారికి అంటే సాటర్డే స్పెషల్ గా మా బోర్డు తరపు నుంచి ఒక ప్రైజ్ కూడా ఉంటాయి. సో మీ గురించి అండ్ నాకు వాయిస్ రికార్డింగ్ ప్లే చేస్తున్నాను. సో అందరూ కూడా నిశ్శబ్దంగా వినండి పాపికొండల స్టోరీ.
అలాగే మరి ఈరోజు మనందరం కూడా ఈ యొక్క పాపికొండల విహారయాత్రకి విచ్చేసినటువంటి అందరూ కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా పాపికొండలు చూడడానికి వచ్చాం. మన బోటుకి స్ట్రైట్ గా చూసినట్టయితే కనుక గోదావరికి ఒక సమాంతర గోడలాగా ఆకాశాన్ని తాకుతూ కనిపించే ఎత్తైన కొండల మధ్యన 6 కిలోమీటర్ల ప్రయాణంలో మన విహారయాత్ర 45 నిమిషాలు ముందుకి కొనసాగుతుంది. మన ఆఖరి ప్రాంతం పేరంటాలపల్లి అనే సాక్షాత్తు శ్రీ విశ్వేశ్వర స్వామి ఆయన దర్శనం చేసుకోవడానికి మన పాపికొండలో ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఒక 5 నిమిషాల సమయం పాటు ప్రశాంతంగా కిందన పైన ఎక్కడ మీరు కూర్చున్నా నిలబడినా ప్రశాంతంగా వినండి. ఎందుకంటే ఎంతో దూరం నుంచి ఎంతో మంది వస్తూ ఉంటారు. మీరందరూ కూడా ఒక్కసారి స్ట్రైట్గా గోదావరి అందాలని కూడా చూసి ఈ ప్రకృతి వాతావరణంలో ప్రశాంతంగా ఈ విహారయాత్రని సంతోషంగా మనం ముందుకి కొనసాగిద్దాం. ఈ ప్రాంతాన్ని మన పాపికొండలుగా ఎందుకు పిలుస్తూ ఉంటామంటే, పురాతన కాలం ఈ యొక్క ప్రాంతంలో ఈ కొండల మధ్యన ఒక పాపి అనే ఒక రాక్షసుడు పరిపాలిస్తూ ఉండేవాడు. అలాగే ఒక పాపి అనే రాక్షసుడు ఇందాక మనం వచ్చేటప్పుడు కూడా ఒక కొండ పైన మీరందరూ కూడా చూశారు, గమనించారు, అబ్జర్వ్ చేశారు. మరి ఇక్కడికి వచ్చేసరికి రాజమండ్రి పైగా, ధవళేశ్వరం పైగా, అంతర్వేది యానం పైగా, మరి గోదావరి నది 1 నుంచి 5 కిలోమీటర్ల వెడల్పు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ నుంచి గోదావరి నది ఒక ఆడవారి శిరస్సుపై ఉండే పాపిడి ఎలా అయితే ఉంటుందో ఆ గోదావరి మధ్యన 6 కిలోమీటర్ల ప్రయాణం పాపిడి వలె కనిపిస్తుంది. అందుకని ఈ ప్రాంతాన్ని పాపిడి కొండలు, పాపికొండలుగా పిలుస్తూ ఉంటారు. మరి అలా ఎందుకు పిలుస్తారంటే, గౌతమ్ మహాముని అంటే సప్త మహర్షులు అంటే ఏడుగురు, అందులో ఒక ఋషి మన గౌతమ్ మహర్షి. మరి ఆయన ఉన్నటువంటి ప్రాంతం అయితే గనక పశ్చిమ గోదావరి జిల్లా ఆవూరు అనే ప్రాంతం. అంటే ఇప్పుడు మనం ఆ ప్రాంతాన్ని కొవ్వూరుగా పిలుస్తూ ఉంటాం. మరి ఆ ప్రాంతాన్ని యాక్చువల్ గా పురాతన కాలంలో ఆవూరుగా పిలిచేవారు, ఇప్పుడు కొవ్వూరుగా పిలుస్తున్నాం. బ్రిటిష్ వారి పరిపాలనలో ఆ ప్రాంతాన్ని ఇంగ్లీష్ లో ఆవుని కౌ అంటారు కాబట్టి ఆ ప్రాంతాన్ని కౌ ఊరుగా పిలిచేవారు. మరి ఈ గౌతమ మహర్షి సాక్షాత్తు బ్రహ్మ ఇచ్చినటువంటి ఒక వరాన్ని ప్రసాదించారు. ఆ వరం ఏంటంటే, నాయన గౌతముని, నీ తపస్సును మెచ్చి నీకు నేను ఒక వరాన్ని ప్రసాదిస్తున్నాను. నీవు నేను చెప్పిన ఈ మంత్రాన్ని జపించి గుప్పెడు ధాన్యాన్ని పుట్టించి దానిని నీవు పంట మీద జల్లుకుంటూ వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చే సమయానికి ఆ పంట వరి పంటగా మారుతుంది. మరి మార్నింగ్ కల్లా చల్లుకుంటూ వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చే సమయానికి ఆ పంట వరి పంటగా మారుతుందంటే నీవు నమ్ముతావో లేదో నాకు తెలియదు కానీ నీవు పండించిన పంట సాయంత్రానికల్లా వరి పంటగా మారుతుంది. ఎవరికైనా ఆకలి సమస్య ఉంటే నీవు వాళ్ళ ఆకలి సమస్యను తీర్చాలి అనే ఒక ఉద్దేశంతో ఈ వరాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. కానీ గౌతమ మహర్షి ఒకరోజు అలాగే ఆయన చెప్పినట్టు ఆ ఒక ప్రాంతంలోని ఆయన ఆశ్రమంలో ప్రతిరోజు అలాగే పంటను పండించి అక్కడున్న ప్రజలకి ఆకలి సమస్య తీర్చేవారు. ఆయన గురించి తెలుసుకున్న సప్త మహర్షులు, మనం కూడా గౌతమ మహర్షి ఆశ్రమానికి వెళ్తే మనకి కూడా న్యాయం జరుగుతుంది, మనకి కరువు సమయం ఉండదు, మనకి తినడానికి తిండి దొరుకుతుందని ఒక చిన్న ఆశతో వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాంతాన్ని విడిచిపెట్టి ఆయన ఒక ఆశ్రమానికి వచ్చారు. అప్పుడు ఒకరోజు గౌతమ మహర్షి అనుకోకుండా గోహత్య మహాపాపం చేశారు. గోహత్య మహాపాపం ఎందుకు చేశారంటే, ఆయన పండించినటువంటి పంటని ఒకరోజు అనుకోకుండా ఒక మాయా గోవు ఆ పంటని సర్వనాశనం చేయడం చూసి, అయ్యో ప్రతిరోజు ఇక్కడున్న ప్రజలకి ఆకలి సమస్య తీరుస్తున్నట్టు ఈ పంటని సర్వనాశనం చేస్తుంది, ఒక వర్షాకాల సమయంలోనే ఇక్కడ మాకు పంట పండుతుంది, మా అందరికీ తిండి దొరుకుతుంది, కానీ మా అందరికీ తిండి దొరికే సమయంలో ఇక్కడున్న ఈ గోవు ఇలాగా పంటను సర్వనాశనం చేయడం చూసి పక్కనే ఉన్న ఒక దరదగడ్డ తీసుకువెళ్లి ఆ గోవుని ఆ గౌతమ మహర్షి కొట్టడం జరిగింది. చేతిలో ఉన్న గడ్డి పరక కర్రగా మారి అక్కడికక్కడే గోవు మరణించడంతో మిగతా ఆరుగురు సప్త మహర్షులు, మీరు చేసింది గోహత్య మహాపాపం, ఈ పాపానికి ప్రాయశ్చిత్తమై ఉందో లేదో కూడా మాకు తెలియదు. మేము ఈ ఆశ్రమాన్ని విడిచిపెట్టి మేము తిరిగి వెళ్ళిపోతున్నాం. దయచేసి ఈ ఆశ్రమాన్ని విడిచిపెట్టి మీరు తిరిగి వెళ్ళొద్దు. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం ఏమైనా ఉందా అని అడిగితే ఒకే ఒక దారి ఉంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుని మీరు తపస్సుతో మెప్పించి పరమేశ్వరుడి శిరస్సుపై ఉండే గంగమ్మ తల్లిని తీసుకువచ్చి పవిత్రమైన గంగమ్మ తల్లిని పవిత్రమైన ఈ భూతలిని తడిపి ఎక్కడైతే మీరు గోవు పాదాలు తడిపారో అక్కడి వరకు గోవు పాదాలు తడిపితే మీ పాపానికి ఒక ప్రాయశ్చిత్తం దొరుకుతుంది. అప్పుడు చనిపోయిన గోవు మళ్ళీ బ్రతికే అవకాశం ఉంటుంది. మీ ఆశ్రమంలో మేమందరం కూడా కలిసి ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆయన ఒక్కరే 1445-46 కిలోమీటర్లు, అంటే 455 kilometers, 65 kilometers, maximum ఒక 1500 కిలోమీటర్లు ఆయన నడకయాత్ర చేసి మహారాష్ట్ర దగ్గర ఉన్న నాసిక్ నుంచి త్రయంబకేశ్వర్ అనే ప్రాంతానికి వెళ్ళి పరమేశ్వరుడి కోసం ఆయన అంత తపస్సు చేశారు. మీకు ఏ వరం కావాలని ఆయన అడిగినప్పుడు, నేను చేసింది గోహత్య మహాపాపం, ఆ పాపానికి మీరు మీ శిరస్సుపై ఉన్న గంగమ్మ తల్లిని నాకు కొద్దిగా దానం ఇచ్చినట్టయితే కనుక నేను ఆ గంగమ్మ తల్లిని నా వెంట తీసుకువెళ్ళి గోవు పాదాలు తడిపి నా పాపానికి ప్రాయశ్చిత్తం కలిగించుకుంటాను. ఈ ఒక్క అవకాశాన్ని ప్రసాదించండి మహా పరమేశ్వర అని అడిగినప్పుడు, సరే నాయన, నేను నీకు గంగమ్మ తల్లిని నీ వెంట పంపిస్తున్నాను, కానీ వెనక్కి తిరిగి చూడకుండా నీవు ఎంత దూరం తీసుకువెళ్ళగలవో అంత దూరమే ఆ గంగమ్మ తల్లి నీ వెంట వస్తుంది అని చెప్పగానే ఆ గంగమ్మ తల్లి తన వెంట వెళ్ళినప్పుడు ఎన్నో వాగులు, ఉపనదులు, కిన్నెర, శబరి, పాపి కొండలు, అలాగే ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆ పాపి అనే రాక్షసుడు గోదావరికి అడ్డుగా ఏర్పడారు. ఎందుకు పాపి మమ్మల్ని ఎంత బాధ పెట్టి ఎంత శ్రమ పెడుతున్నావు? నేను అడిగింది సూది వెళ్ళే దారి నాయన, ఆ దారి వస్తే ఆ దారిలోంచి నేను ముందుకు వెళతాను. ఆ గౌతమ మహర్షికి కూడా కొద్ది దారి అంటే, దారి కావాలంటే నాతో ఇక్కడ యుద్ధం జరిపి ఆ యుద్ధంలో గెలుపొందినట్లయితే కనుక నేను గౌతమ మహర్షికి నీకు కూడా నా శిరసుపై ఉండే పాపిడి మించి దారిస్తానమ్మా అని చెప్పడంతో సరే అని చెప్పి 3 రోజులు అక్కడే ఉండిపోయిన గోదావరి నది వెనక్కి తిరిగి చూడకుండా తీసుకువెళ్తానని చెప్పి గౌతమ మహర్షి అప్పట్లో ఆ ప్రాంతం చాలా భయంకరంగా ఉండేదటండి. అప్పుడు ఆ టైంలోను, ఆ సమయంలో, ఆ టైం అని చెప్పి ఎవరు అనుకోవచ్చు, ఆ సమయంలోని అక్కడ వెనక్కి తిరిగి చూసిన గౌతమ మహర్షి మీద కోపం పడి ఇచ్చిన మాట జవదాటాడని చెప్పి గంగమ్మ తల్లి వెనక్కి తిరిగి వెళ్ళిపోవడంతో మిగతా ఆరుగురు సప్త మహర్షులు గంగమ్మ తల్లిని ఏడుగురు కూడా 7 పాయలుగా విడదీసుకొని రాజమండ్రి పైగా తీసుకువెళ్లి గోవు పాదాలు తడిపి అక్కడి నుంచి మళ్ళీ రాజమండ్రి, ధవళేశ్వరం, అంతర్వేది యాన పైగా తీసుకెళ్ళడం జరిగింది. అందుకని ఈ ప్రాంతాన్ని పాపికొండలు, పాపి హిల్స్ మరి అలాగా పిలుస్తూ ఉంటారు. అందుకని ఈ ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి పొల్యూషన్ లేనటువంటి ప్రాంతం ఈ యొక్క పాపికొండలు. వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తూ ఉంటారంటే ఈ ప్రకృతి వాతావరణం అందరికీ దొరకదు, అందుకని అందరూ వస్తూ ఉంటారు. చెప్పిన విషయాల్లో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కనుక ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా క్షమించి సంతోషంగా ఆనందంగా ఈ పాపికొండల అందాన్ని చూడడానికి వచ్చారు. అందరికీ.